శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, శనివారం, 3 ఆగస్టు 2024, చతుర్దశి మధ్యాహ్నం 3:51 వరకు, పునర్వసు నక్షత్రం ఉదయం 11:58 వరకు, వర్జం రాత్రి 8:27 నుండి 10:09 వరకు, దుర్ముహూర్తం ఉదయం 5:55 నుండి 7:35 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:10 వరకు, సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివాలయంలో అభిషేకం జరిపించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో, నువ్వుల నూనెతో శనిగ్రహం దగ్గర దీపారాధన చేయండి. అమావాస్య రోజున పిల్లలను బయట తిప్పవద్దు. swathiherbals శ్రీశైలం వారి అరటినార ఒత్తులు. సంతాన పురోగతి కొరకు, అరిష్టాలు తొలగటం కొరకు ప్రతి సోమవారం, మంగళవారం, గురువారం అష్టమూలికా తైలంతో కలిపి దీపారాధన చేయండి. మేషరాశి, మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి ప్రశంసలు పొందుతారు. వాహన యోగం. వృషభ రాశి, రాజకీయ, పారిశ్రామిక, సినిమా రంగాల్లోని వారికి అనూహ్యమైన అవకాశాలు పొందుతారు. మిథున రాశి, వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. సన్నిహితుల నుండి సహాయం అందుతుంది. కర్కాటక రాశి, పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. సింహరాశి, సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. కన్యారాశి, దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆశ్చర్యపరుస్తుంది. వస్తువులు కొనుగోలు చేస్తారు. తులారాశి, ఇంటిలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు.
వృశ్చిక రాశి సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ధనస్సు రాశి ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మకర రాశి కాంట్రాక్టులు దక్కుతాయి. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీనరాశి గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. సన్నిహితుల సహాయంతో ముందడుగు వేస్తారు.